హలో అండి, నమస్తే. Welcome to Sudha's garden. నేను అంతకుముందు వీడియోలో ఒక క్వశ్చన్ అడిగిన కదా, ముస్లిం దేశమైన కరెన్సీ నోట్ పైన వినాయకుడు బొమ్మ ఉంటుంది, అది ఏ దేశం అనేది మీకు తెలిస్తే కామెంట్లో పెట్టమని చెప్పాను కదా. ఒకరు మాత్రం కరెక్ట్గా పెట్టేయండి. ఇప్పుడు నేను ఆన్సర్ చెప్తున్నా తెలియని వాళ్ళ కోసము. ఏ దేశం కరెన్సీ నోట్ పైన వినాయకుని బొమ్మ ఉంటుంది అంటే ఇండోనేషియా. ఇండోనేషియా కరెన్సీ నోట్ పైన వినాయకుని బొమ్మ ఉంటుందట. అక్కడ ముస్లిం జనాభానే ఎక్కువ ఉంటుందట. మన హిందువులు ఒక త్రీ పర్సెంట్ మాత్రమే ఉంటారట. ఆడ ఎంత బాగా ఉన్నారు చూడండి, ఏం హిందూ ముస్లిం అని తేడా లేకుండా బాగున్నారు కదండి వాళ్ళు. ఇదండి ఆన్సర్. ఇప్పుడు నేను మరొక క్వశ్చన్ అడుగుతున్నా. సిటీ ఆఫ్ టెంపుల్స్ అని ఏ నగరాన్ని అంటారు అనేది క్వశ్చన్. మీకు ఆన్సర్ కనుక తెలిసి ఉంటే కామెంట్లో పెట్టండి, తెలియకపోతే నేను మరొక వీడియోలో ఈ క్వశ్చన్కి ఆన్సరు చెప్తాను. నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.